ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలామంది గురువుగారు మాకు ఎందుకో తెలియదండి, మా ఇంట్లో అనేక రకాల సమస్యలు వస్తున్నాయి, అధికంగా మా ఇంట్లోనే సమస్యలు ఉంటున్నాయి, మేము పరిహారాలు చేయలేకపోతున్నాము, అలాగే కుటుంబంలో ఎప్పుడు ఇబ్బంది వస్తుంది, బయటపడడానికి మార్గం చెప్పండి. మేము చాలామంది దగ్గరికి వెళ్ళాము, వారేమో మీ కుటుంబం మీద మంత్రప్రయోగాలు జరిగాయి, చేతబడి జరిగింది, చాలా డబ్బులు ఖర్చు అవుతాయి అని చెప్తున్నారు, బయటపడే మార్గం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. ఈరోజు మనం ఈ ఉపాయం చాలా తేలికైన, అతి తేలికైన ఉపాయం, అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఉపాయం ఎవరు చేయాలి అనే పాయింట్ చెప్తాను. మీరు చేస్తున్న పనుల్లో ఎప్పుడు ఆటంకాలు వచ్చి ఆగిపోతూ ఉంటే మీరు చేయండి. అలాగే మీకు తెలియని ఏదో తెలియని చెడు శక్తి మీరు చేస్తున్న పనుల్ని అడ్డుకుంటుంది, ఏదో అడ్డుపడుతుంది అని మీకు అనిపించినా మీరు ఈ ఉపాయం చేయండి. ఇలా చేయటం వల్ల, ఈ ఉపాయం చేయడం వల్ల పనులు పూర్తవుతాయి. అలాగే కొంతమందికి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద, మీ ఇంట్లో ఉన్న వ్యక్తుల మీద ప్రయోగాలు చేసినట్లు కానీ, అలాగే ఏదైనా అంటే మీకు ఆస్తి పాయింట్ ఆఫ్ వ్యూలో గొడవలు ఉండి ఎవరైనా మీ మీద ఏదైనా చేయించారు అని అనుమానం ఉన్నప్పుడు కానీ మీరు ఈ చిన్న ప్రయత్నాన్ని చేయండి. అలాగే మీరు శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా అంటే ఎప్పుడూ ఏదో కోల్పోయిన వారిగా మీ మనసు కనిపిస్తుంది అంటే ఈ చిన్న పరిహారం చేయండి. ఇది ఒక నిమ్మకాయ కావాలి, 2 కర్పూరం బిళ్ళలు కావాలి. చాలా తేలికైన ఉపాయం, అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఎటువంటి నియమ నిబంధనలు లేవు, ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. అంటే మనకి నెలసరి సమయంలో కూడా నిర్భయంగా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని మంగళవారం మధ్యాహ్నం 2:30 నుండి 3:30 మధ్యలో చేయాలి, లేదా రాత్రి 9:30 నుంచి 10:30 మధ్యలో చేయాలి. మళ్ళీ ఒకసారి చెప్తాను, మధ్యాహ్నం 2:30 నుంచి 3:30 మధ్యలో, అలాగే రాత్రి 9:30 నుంచి 10:30 మధ్యలో చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం నిమ్మకాయ, ఒక్క నిమ్మకాయ చాలు. అలాగే 2 కర్పూరం బిళ్ళలు. మీరు నిమ్మకాయని ఎలా చేయాలో చెప్తాను. మీ కుడి చేతిలో తీసుకోండి, ఇలా తీసుకొని మీ చేతిని మూసేయండి, ఇలా మూసేయండి. మూసిన తర్వాత మీ చేతిని ముందుకి ఇలా పెట్టాలి. ఇలా మూసి నిమ్మకాయని పిడికిల్ని కిందకి పెట్టాలి. ఇలా పెట్టి మీ ఇంట్లో అన్ని గదులు, మొత్తం బాత్రూమ్, టాయిలెట్ ఉన్నా సరే అన్ని గదులు తిరగండి. అన్ని గదులు తిరిగేటప్పుడు అంటే ఇలా పట్టుకుని తిరగాలి. తిరిగేటప్పుడు మీరు అనుకోవాలి, ఏదైనా సరే అంటే మీ ఇంట్లో ఏదైనా చెడు శక్తి ఉన్నా, బయటికి వెళ్ళిపోవాలని, మీ మీద ఎవరైనా ప్రయోగం చేసినా తొలగిపోవాలని ఇలా పట్టుకొని మీరు గదులు తిరుగుతూ మీరు ఎదుర్కొంటున్న సమస్యలు, అది ఏ సమస్య అయినా సరే ఆ సమస్య నుండి బయటపడాలని, ఏ సమస్య అయినా సరే ఆ సమస్య నుంచి బయటపడాలని ఇలా పట్టుకోవాలి. పట్టుకొని మాత్రమే తిరగాలి. ఇలా పట్టుకొని తిరగాలి. మొత్తం గదులన్నీ తిరిగిన తర్వాత మీరు ఈ నిమ్మకాయని మీ తల చుట్టూతా 7 సార్లు తిప్పుకోవాలి. మీకు ఉదాహరణ చూపిస్తాను. ఇది మీరు అనుకోండి, యాంటీ క్లాక్ వైజ్ ఎడమ నుంచి కుడికి ఇలా మీరు తిప్పుకోవాలి 7 సార్లు. తర్వాత మీ కుటుంబ సభ్యులు ఎంతమంది మీకు అందుబాటులో ఉంటే, అంటే మీకు బయటికి ఎవరైనా వెళ్ళారనుకోండి వాళ్ళు వదిలేయండి, ఇంట్లో ఉన్న అందరికీ కూడా వారి తల చుట్టూతో కూడా యాంటీ క్లాక్ వైజ్ 7 సార్లు తిప్పండి. తర్వాత ఈ నిమ్మకాయని మీ ఇంటి గుమ్మం బయట నేను చూపిస్తాను. అంటే మీకు చాలామందికి అనుమానం ఉంటుంది, ఇంటి గుమ్మం బయట అంటే ఎలా చూపిస్తాను. ఇదిగోండి, ఇది గుమ్మం అనుకోండి, ఇది గుమ్మం, ఇది గుమ్మం పట్టి, ఇది బయట. ఈ మధ్యలో ఇలా బయట పక్కన అంటే బయటికి ఇక్కడ ఈ ప్రాంతంలో మీరు ఈ నిమ్మకాయని పెట్టాలి. గుమ్మం బయట ఈ నిమ్మకాయని గుమ్మం బయట పెట్టాలి, ఎదురుగా, మరి లోపల కాదు, మరి దగ్గర కాదు, బయట పెట్టిన తర్వాత ఈ నిమ్మకాయని పెట్టిన తర్వాత మీరు చక్కగా మీ కుడి కాలు దీని మీద పెట్టి నిమ్మకాయని గట్టిగా తొక్కండి. అంటే నిమ్మకాయ పగలాలి, గట్టిగా తొక్కండి. తర్వాత నిమ్మకాయని మీ ఇంటి బయట, అంటే మీరు ఏదైతే మీరు ఇంటి బయటకు వచ్చారు కదా, ఇంటి బయటకు వచ్చిన తర్వాత మీరు ఈ నిమ్మకాయని మీ ఇంటికి దక్షిణ వైపు భాగంలో పడేయాలి. మీకు పెరడు లేదండి, మాకు అపార్ట్మెంట్లో ఉంటాము, మాకు దక్షిణ వైపు అవకాశం లేదండి, మీరున్న బ్లాక్ నుంచి దక్షిణ వైపు ఖాళీ ప్రదేశంలో ఎక్కడైనా పడేయండి ఈ నిమ్మకాయని. అది గుర్తుంచుకోవాలి. అంటే దక్షిణ దిశలో మీరున్న దగ్గర నుంచి, మీ ఇంటి దగ్గర నుంచి దక్షిణ వైపుకి ఇది పడేయాలి. అంటే తొక్కిన దాన్ని తీసి పడేయాలి. ఇప్పుడు మీరు ఎక్కడైతే తొక్కారో మీరు గుర్తుంచుకోండి, ఈ నిమ్మకాయని ఎవరైతే తొక్కారో వారు ఇంటిలోకి వచ్చే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటి లోపలికి రావాలి. మీకు బయట కాళ్ళు కడుక్కునే అవకాశం లేకపోతే మీ గుమ్మం బయట నుంచొని మీరు మీ ఇంట్లో వారిని ఎవరినైనా సరే మీ కాళ్ళ మీద కొంచెం నీళ్ళు పోయమనండి. తర్వాత మీ పైన కూడా కొంచెం నీళ్ళు జల్లమనండి. అంటే మనం ఒక్కొక్కసారి శుద్ధి చేసుకుంటాం, అలాగే పైన జల్లమనండి. జల్లిన తర్వాత మీరు ఇంట్లోకి వచ్చేయండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే గుమ్మం బయట ఎక్కడైతే నిమ్మకాయ తొక్కామో అక్కడ ఒక ప్లేట్, అక్కడ కూడా కొంచెం నీళ్ళు, ఈ ప్రదేశంలో నీళ్ళు జల్లండి. కొంచెం నీళ్ళు జల్లి ఒక ప్లేట్ ఏదైనా పెట్టి ఆ ప్లేస్లో, ఆ ప్లేట్లో 2 కర్పూరం బిళ్ళలు పెట్టి వెలిగించండి. గుమ్మం బయట ఏదైతే మనం నిమ్మకాయ తొక్కామో ఆ ప్రదేశంలో 2 బిళ్ళలు పెట్టి వెలిగించి మీరు ఈ ఉపాయాన్ని అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ ఉపాయాన్ని మీరు చేస్తున్నప్పుడు కానీ, అంటే ఎవరైతే తొక్కుతున్నారో వారు మాట్లాడకూడదు, అది గుర్తుంచుకోవాలి. చేసేవారు ఎవరు వేరే వాళ్ళతో మాట్లాడకూడదు ఈ పని పూర్తయ్యే వరకు. తర్వాత ఈ ఉపాయాన్ని వెలిగించారు, తర్వాత మీరు ప్లేట్ లోపల తెచ్చుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఈ ఉపాయాన్ని 5 మంగళవారాలు చేయాలి. మీరు కంపల్సరిగా 5 మంగళవారాలు చేయండి. ఈ విధంగా చేయటం వల్ల మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుండి త్వరగా బయటపడతారు. నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. చెడు శక్తులు ఉంటే ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతాయి. సమస్యల నుండి మెల్లమెల్లగా బయటపడే మార్గాలు తెలుస్తాయి. అంతకుముందు వీడియోలో కూడా నిమ్మకాయని ప్రతి గదిలో పెట్టుకోమని చెప్పాను. నిమ్మకాయలో అద్భుతమైన శక్తి ఉంటుంది. ఏదైనా నకారాత్మక శక్తి, చెడు శక్తిని తీసివేసే గుణం నిమ్మకాయకు ఉంటుంది. కాబట్టి మీరు ఈ ప్రయోగాన్ని పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసం చేయండి. పెద్ద ఖర్చు అయ్యేది కూడా కాదు. నిమ్మకాయ, 2 కర్పూరం బిళ్ళలు. ఇది మీ ఇంట్లో ఏదైతే సమస్యలు, అది ఏ సమస్య అయినా సరే ఎక్కువగా ఉంది అంటే మీ ఇంట్లో నకారాత్మక శక్తి, నెగటివ్ ఎనర్జీతో బాధపడుతున్నారని అర్థం. డబ్బు కూడా రాదు, చాలా సమస్యలు వస్తాయి, డబ్బు నిలబడదు. కాబట్టి మీరు 5 వారాలు, ఎందుకంటే నియమ నిబంధనలు ఏం లేవు కదా, 5 వారాలు చేయండి, ఖచ్చితమైన ఫలితం వస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. రాబోయే రోజుల్లో వాటిల్లో కూడా మీకు వీడియోలు పోస్ట్ చేయడం జరుగుతుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.